ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్ని తెలుసుకుందాం. మనం పెట్టేటువంటి నైవేద్యాన్ని భగవంతుడు స్వీకరిస్తాడా? మనం పెట్టిన నైవేద్యాన్ని భగవంతుడు స్వీకరించాడు అని మనం ఎలా తెలుసుకోవాలి? ముఖ్యంగా భగవంతుడికి నైవేద్యాన్ని ఏ విధంగా సమర్పించాలి అనేటువంటి విషయాలను ఈ వీడియోలో మనము క్లుప్తంగా తెలుసుకుందాం. ప్రతినిత్యము మనం ఇంట్లో నిత్య పూజ చేసేటప్పుడు భగవంతుడికి ఏదో ఒక నైవేద్యాన్ని సమర్పిస్తూ ఉంటాం. 2 అరటిపళ్ళు కావచ్చు, లేదా ఒక 2 ఖర్జూర పళ్ళు కావచ్చు, లేదంటే పటిక బెల్లం అంటే కలకండ కావచ్చు, లేదంటే చిన్న బెల్లం ముక్క కావచ్చు, ఏదో ఒకటి నైవేద్యాన్ని సమర్పిస్తూ ఉంటాము. ముఖ్యంగా పండుగలు వచ్చినప్పుడు శ్రీరామనవమి కావచ్చు, కృష్ణాష్టమి కావచ్చు, రథసప్తమి కావచ్చు, వినాయక చవితి కావచ్చు, ఈ పండుగలు వచ్చినప్పుడు స్త్రీలు చాలా కష్టపడి పవిత్రంగా స్నానం చేసి నైవేద్యాలను తయారు చేసి భగవంతుడికి సమర్పిస్తూ ఉంటారు. నిజంగా అంత కష్టపడి చేసినటువంటి నైవేద్యాలను భగవంతుడు స్వీకరిస్తాడా, భగవంతుడు ఆరగిస్తాడా అంటే శాస్త్రంలో ఏం చెప్పారంటే, చక్షుషా కాదంతి దేవతా అంటే భగవంతుడు కళ్ళతో చూసి ఆ నైవేద్యాన్ని స్వీకరిస్తాడు. అంటే భగవంతుడి యొక్క చల్లని చూపు ఆ నైవేద్యం మీద పడుతుంది. ఆయన కళ్ళతోనే దాన్ని రుచి చూసి స్వీకరించి మనల్ని అనుగ్రహిస్తాడు. ఆయన చూపు పడిన తక్షణమే అది అమృతతుల్యమవుతుంది, ప్రసాదంగా మారుతుంది. ఆ తర్వాత దాన్ని మనం స్వీకరించినట్లయితే భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక్కడ ఇంకొక విషయాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. భగవంతుడి ముందర నైవేద్యం పెట్టేసి ఏదో గంట కొట్టేసి భగవంతుడికి ఇలా ఇలా చూపించేస్తే భగవంతుడు దాన్ని స్వీకరించడు. ప్రేమగా, భక్తిగా, ఒక తల్లి బిడ్డకు ఎంత ప్రేమగా అయితే భోజనం వడ్డిస్తుందో అంతకంటే ప్రేమగా భగవంతుడికి మనం నైవేద్యాన్ని సమర్పించాలి. భగవద్గీతలో స్వామి ఏమని చెప్పాడు? పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయశ్చతి. భక్తితో నువ్వు ఒక పత్రం సమర్పించినా చాలు, ఒక పువ్వు సమర్పించినా చాలు, ఒక పండు సమర్పించినా చాలు, ఏది లేకపోతే కాస్త నీళ్లు సమర్పించినా చాలు. భక్తితో ప్రేమతో భగవంతుడికి సమర్పించాలి. అక్కడ ఉన్నది ఫోటో కాదు, అక్కడ ఉన్నది ఒక విగ్రహం కాదు, అక్కడ ఉన్నది సాక్షాత్తు పరమాత్ముడే అనేటువంటి భావన మనలో రావాలి. మన పూజా మందిరంలో ఉన్నది ఒక ఫోటోలే, ఒక సామాన్యమైనటువంటి విగ్రహంలే అనేటువంటి భావనతో మనం అక్కడ నైవేద్యం పెట్టేసి గంట కొట్టేసి ప్రాణాయ స్వాహ అపానాయ స్వాహ ఇస్తే భగవంతుడు ఏమాత్రము కూడా ఆ నైవేద్యాన్ని స్వీకరించడు. అక్కడ ఉన్నది సాక్షాత్తు శుద్ధ సత్వ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి భగవంతుడు అనేటువంటి భావనతో నైవేద్యాన్ని మనం సమర్పించాలన్నమాట.
నైవేద్యం ఎలా సమర్పించాలో కూడా మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. నైవేద్యం మనం భగవంతుడికి సమర్పించినప్పుడు తప్పకుండా అందులో ఒక తులసి దళాన్ని ఉంచాలి. మీరు పులిహోర చేసుకున్నా, దద్దోజనం చేసుకున్నా, చక్కెర పొంగలు చేసుకున్నా, లేకపోతే బెల్లం నివేదన చేసినా, కలకండ అంటే పటిక బెల్లం నివేదన చేసినా అందులో ఒక తులసి దళాన్ని పెట్టాలి. పంచపాత్రలో కాస్త నీళ్లు తీసుకోండి, అందులో ఒక తులసి దళం వేయండి. పంచపాత్ర లేదనుకోండి, మామూలుగా ఒక గ్లాసులో నీళ్లు తీసుకుని ఒక తులసి దళం వేసి, కుదిరితే కాస్త పచ్చకర్పూరం కూడా అందులో కలిపి ఒక పువ్వు నా నీళ్లలో అద్దుకొని సర్వగాయత్రి మంత్రాన్ని చెప్పుకోండి. ఉపనయనమైన వాళ్ళైతే గాయత్రి మంత్రం చెప్పుకుంటారు. ఉపనయనం కానటువంటి వాళ్ళు, చిన్నపిల్లవాళ్ళు, పెద్దవాళ్ళు, స్త్రీలు, పురుషులు అందరూ కూడా సర్వగాయత్రి మంత్రాన్ని చెప్పుకోవచ్చు. సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చెప్పుకోవాలన్నమాట మనసులో. ఇది రానటువంటి వాళ్ళు హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే మంత్రాన్ని చెబుతూ ఆ నీళ్లను ఆ నైవేద్యం మీద ప్రోక్షణ చేసి అమృతమస్తు అమృతోపస్తరణమసి అని చక్కగా దాని మీద చల్లి భగవంతుడికి ఇలా చూపించాలి. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణ్యై నమః, మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి అని ఉద్ధరణిలో కాస్త భగవంతుడికి నీళ్లను చూపించి పక్కన విడిచిపెట్టేసేయాలన్నమాట. స్త్రీలు నైవేద్యం సమర్పించినప్పుడైతే ప్రాణాయ నమః, అపానాయ నమః, వ్యానాయ నమః, ఉదానాయ నమః, సమానాయ నమః, బ్రహ్మణ్యై నమః అని చెప్పి మధ్య మధ్య ఉదకపానీయం సమర్పయామి అని ఉద్ధరణిలో నీళ్లు భగవంతుడికి చూపించి అలా పక్కన వేసేసేయాలన్నమాట. తర్వాత ఉత్తరాపోషణం అంటే మనం భోంచేసిన తర్వాత చేయి కడుక్కుంటాం కదా, అదేవిధంగా స్వామికి ఉత్తరాపోషణం అన్నమాట. మళ్ళీ కాస్త నీళ్లు తీసుకొని ఉత్తరాపోషణం సమర్పయామి, హస్తౌ ప్రక్షాళయామి అని రెండుసార్లు భగవంతుడికి నీళ్లు చూపించి ఒక ప్లేట్లో వేసేయాలి. పాదౌ ప్రక్షాళయామి రెండుసార్లు భగవంతుడికి నీళ్లను ఉద్ధరణిలో చూపించి ప్లేట్లో వేసేసేయాలి. పునః ఆచమనం సమర్పయామి అని మళ్ళీ ఒకసారి నీళ్లు భగవంతుడికి చూపించి ప్లేట్లో వేసేసి నమస్కారం చేసుకోవాలి. మనం నైవేద్యాన్ని భగవంతుడికి సమర్పిస్తున్నప్పుడు కళ్ళు మూసుకొని భగవంతుడు ఆ నైవేద్యాన్ని తన చేతులతో తీసుకొని ఆరగిస్తున్నట్లు భావన చేయాలన్నమాట. భావన చాలా ప్రధానమైనదండి. భగవంతుడికి నైవేద్యం సమర్పిస్తూ ఎక్కడో ఆలోచిస్తూ ఉంటే ఎటువంటి ప్రయోజనం లేదు. కొంతమంది భగవంతుడికి నైవేద్యం సమర్పిస్తూ ఉంటారు, పొయ్యి మీద పాలు పొంగిపోతుందేమో అని ఆలోచిస్తూ ఉంటారు, ఫోన్లో ఏమైనా మిస్డ్ కాళ్ళు వచ్చాయేమో అని ఆలోచిస్తూ ఉంటారు, బయట ఎవరో మాట్లాడుతున్నారు అని మనసు అటుపక్క వెళ్ళిపోతుంది. ఆ నైవేద్యాన్ని భగవంతుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ స్వీకరించడు. భగవంతుడికి పెట్టేటువంటి నైవేద్యంలో భావన అనేది చాలా ముఖ్యం. ఉదాహరణకు మీరు మార్కెట్కి వెళ్ళారు, రెండు అరటి పళ్ళు లేకపోతే రెండు దానిమ్మ పళ్ళు, రెండు మామిడి పళ్ళు ఇంటికి తెచ్చారు. తెచ్చిన తక్షణమే ఆ పళ్ళను చూస్తూ ఉంటే మీకు నోరు ఊరిపోతుంది. ఆహా, ఎంత అద్భుతంగా ఉంది ఈ మామిడి పండు, ఎంత అద్భుతంగా ఉంది ఈ దానిమ్మ పండు, దీన్ని వెంటనే తినేద్దాము అనేటువంటి ఆలోచన రాకుండా దీన్ని వెంటనే కోసి మన పిల్లలకి ఇద్దాము, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ పళ్ళు, వాళ్ళకే మంచి ఆరోగ్యకరం అనేటువంటి భావన రాకుండా ఆ పళ్లను చూసిన తక్షణమే ఆహా, ఈ పళ్లను తీసుకుని వెళ్ళి పూజా మందిరంలో నా స్వామికి ఈ పళ్లను నివేదన చేయాలి, ఈ పళ్ళు తీసుకుని వెళ్ళి భగవంతుడి ముందర పెట్టాలి, స్వామికి ఆరగింపు చేయాలి అనేటువంటి ఆలోచన మీలో వచ్చిందనుకోండి, భగవంతుడు తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. భగవంతుడు ఎక్కడో ఉండడండి, మన హృదయంలోనే ఉంటాడు. మన ఆలోచనలన్నింటినీ కూడా గమనిస్తూ ఉంటాడు పరమాత్మ. మనము ఏ చిన్న పండు చూసినా దీన్ని తీసుకుని వెళ్ళి మనం పూజా మందిరంలో భగవంతుడికి సమర్పించి ఆ తర్వాత మనం స్వీకరించాలి అనేటువంటి ఆలోచన వచ్చిందనుకోండి, మీరు పరమభక్తులు అని అర్థం. మీ పూల చెట్లలో మంచి గులాబీ పూలు పూసాయి, వెంటనే దాన్ని తీసుకుని వాసన చూడకుండా తలలో పెట్టుకోకుండా భగవంతుడి పాదాల చెంత ఉంచి ఆ తర్వాత ఆయన ప్రసాదంగా మీరు స్వీకరించారనుకోండి, మీరు పరమ భాగవతోత్తములు, పరమ దైవ భక్తులు అని అర్థం అన్నమాట. భగవంతుడి అనుగ్రహము అనేది తప్పకుండా మీకు కలుగుతుంది. సర్వకాల సర్వవస్థల యందు ఆ భగవంతుడు మీకు మీ కుటుంబానికి రక్షగా ఉంటాడు. మనము ఏ పువ్వులు తీసుకొని వచ్చినా, ఏ పళ్ళు తీసుకొని వచ్చినా భగవత్ కైంకర్యం చేసి ఆయనకు సమర్పించి ఆయన ప్రసాదంగా మనం స్వీకరించినట్లయితే మన జీవితం ధన్యం. భగవంతుడికి ఏ ఏ నైవేద్యాల్ని సమర్పించాలో కూడా ఆగమశాస్త్రంలో మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. దద్యోజనము, చక్కెర పొంగలి, పులిహోర, పునగము, పాయసము ఇటువంటివి మాత్రమే మనం భగవంతుడికి నైవేద్యంగా సమర్పిస్తాం. అంతేగాని ఈ వెజిటేబుల్ పలావ్ కావచ్చు, ఈ వెజిటేబుల్ బిర్యానీ కావచ్చు, వాంగీ బాత్ కావచ్చు, నూడిల్స్ కావచ్చు, చపాతీలు కావచ్చు, పూరీలు కావచ్చు, ఇడ్లీలు కావచ్చు, ఇవన్నీ శాకాహారం ఆహారాలైనా కూడా మనం భగవంతుడికి నైవేద్యంగా సమర్పించము. భగవంతుడికి ఏమీ లేకపోతే అటుకులో, బెల్లము, కలకండో, పళ్ళో నైవేద్యం చేస్తాం. చూడండి, పండుగలు వచ్చినప్పుడు స్త్రీలు స్నానం చేసి చక్కగా పరిశుభ్రమైనటువంటి వస్త్రాల్ని ధరించి నైవేద్యం చేసేటప్పుడు మనకు వండుకునేటువంటి పాత్రల్లో భగవంతుడికి ఎటువంటి పరిస్థితుల్లోనూ నైవేద్యం తయారు చేయరాదు. భగవంతుడికి నైవేద్యం చేయడానికే ఒక ఇత్తడి పాత్రను కానీ ఒక రాగి పాత్రను కానీ సపరేట్గా ఉంచుకోవాలన్నమాట. ఆ పాత్రను మనము చక్కగా స్టవ్ మీద పెట్టి వంట చేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకూడదు. ఎందుకు మాట్లాడకూడదు గురువుగారు అంటే, మనం మాట్లాడేటప్పుడు మన నోట్లోని లాలాజలం ఎంగిలి ఆ నైవేద్యంలో పడినట్లయితే మహా అపరాధం కదా. అందుకే చూడండి, అర్చక స్వాములు తిరుమలలో నైవేద్యం తయారు చేసేటప్పుడు ఆ మూతికి ఒక వస్త్రాన్ని కట్టుకుంటారన్నమాట. ఒక మాస్క్ లాంటిది ధరిస్తారు. మీరు కూడా తప్పనిసరి పరిస్థితుల్లో ఎవరితో అయినా మాట్లాడాలంటే ఒక వస్త్రాన్ని ఇలా నోటికి బిగించుకొని అప్పుడు నైవేద్యాన్ని తయారు చేయండి. దాని మీద ఒక తులసి పత్రం వేసి శ్రద్ధగా తీసుకొని వెళ్ళి పూజ గదిలో ఉంచి, స్వామి, నీవు మాకు సమర్పించిన దాన్ని ప్రేమతో మీకు సమర్పిస్తూ ఉన్నానయ్యా, ఈ ఆహారాన్ని స్వీకరించి మమ్మల్ని అనుగ్రహించు అని ప్రేమగా మనం భగవంతుడికి సమర్పించినట్లయితే అప్పుడు భగవంతుడు మీరు పెట్టినటువంటి నైవేద్యాన్ని స్వీకరిస్తాడు. అరెరే, పిచ్చి తల్లి 5 గంటలకే నిద్రలేచి స్నానం చేసి ఎంతో కష్టపడి శ్రద్ధాభక్తులతో నైవేద్యం చేసి తెచ్చి నా ముందర ఉంచింది, కాబట్టి తప్పకుండా నేను ఈమెను అనుగ్రహించాలి అని భగవంతుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఇప్పటికీ గుజరాత్లో శ్రీకృష్ణుడి దేవాలయం ఉంది కదా, అర్చక స్వాములు రాత్రి వేళలో స్వామికి ఒక పెద్ద దుప్పటిని కప్పి ఒక టోపీ లాంటిది వేసి వెళతారన్నమాట. చూడండి, అది విగ్రహం కాదు, సాక్షాత్తు భగవంతుడు అనేటువంటి భావన మనలో కలగాలి. మీ పూజ గదిలో ఉన్నది కూడా ఫోటో కాదు, విగ్రహం కాదు, సాక్షాత్తు భగవంతుడే, ఆయన మిమ్మల్ని గమనిస్తున్నాడు అనేటువంటి భావన మీలో కలిగిందనుకోండి, మీరు పరమ భక్తులు. మీరు ప్రేమగా ఏ సేవ చేసినా భగవంతుడు స్వీకరిస్తాడు. ప్రేమ లేకుండా మీరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా ఫలితం శూన్యము. ఇది పరమసత్యం. సంతోషంగా భగవంతుడికి పూజ చేసుకోండి. మీకు వచ్చినటువంటి భక్తి పాటలు పాడుకోండి. కుదిరినప్పుడు భగవద్గీత చదువుకోండి, రామాయణం, మహాభారతం చదువుకోండి. సంతోషంగా గడపండి. భగవంతుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మీ అందరికీ అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.